హాయ్, నేను ఇప్పుడు అంబలి చేస్తున్నా. చూడండి, కుండలో చేస్తున్నా అంబలి. మన తెలంగాణ స్టైల్లో మా అమ్మ నేర్పించింది నాకు ఇది. మా ఈ అంబలి ఎట్లా చేయాలనేది మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ ఇట్లనే చేస్తుండే అనమాట. అందుకే నేను అదే టైప్లో చేస్తున్నా. మీరు ఎట్లా చేస్తారో నాకు తెలియదు కానీ నేనైతే ఇట్లనే చేస్తున్నా. చూడండి, ఇప్పుడైతే ఫస్ట్ వాటర్ పెట్టేసేసుకున్నా. వాటర్ పెట్టుకొని కొంచెం రైస్ అనేది నానబెట్టుకున్నా అనమాట కొద్దిగానే. ఎందుకంటే మరీ అట్లా పల్చగా తినబుద్ధి కాదు, తాగబుద్ధి కాదు కదా, దానికోసం అనేసి ఇది వేసేద్దాం. రైస్ వేసేసిన తర్వాత మనము కొంచెం ఇది ఉడకాలి, బాయిల్ అనేది మంచిగా. ఇది ఇందులో బౌల్లో వాటర్ తీసుకున్నాను అనమాట. వాటర్ తీసుకొని ఇందులోనే కొంచెం ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయినా వరే నేను ఇది పౌడర్ ఇది ఉంది కదా రాగి పిండి, ఇది వేసేసుకొని కలుపుకుంటున్నాను అనమాట. చూడండి, ఇది కొంచెం కలిపి పెట్టుకోవాలి. ఇది కలిపి పెట్టేసేసుకొని కొద్దిసేపు మనం అది వాటర్ అనేది బాయిల్ మంచిగా కొంచెం మసిలే వరకు ఇది కొద్దిసేపు నానాలి. నానినాక వేసేద్దాము. నేను టూ వేసుకున్నా కదా, మళ్ళీ ఇంకొక స్పూన్ వేసేసుకుంటున్నా. మొత్తం త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను అనమాట. ఇది రాగి ఇది పిండి చూడండి, ఇట్లా కలిపేసేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి మంచిగా. ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాతనే ఇది మంచిగా నానుతుంది. మనం అది వాటర్ మసిలే వరకు అప్పుడే వేసేద్దాం. ఇవి చూడండి, ఇది మనకు పౌడర్ అది రాగి పౌడర్ ఉంటుంది కదా, ఇది రాగులు నిన్ననే పట్టించుకొచ్చిండు మా ఆయన. ఓ సమ్మర్ వచ్చి నుంచి స్టా అడిగితే ఇప్పుడు పట్టించుకొచ్చిండు. చెప్పకు నా పేరని చెప్తుండు మళ్ళీ. ఓల్రితే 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 ఎన్నిసార్లు బతిలాడితే ఈరోజు పట్టించుకొచ్చిండు. మీ ఇంట్లో మీ ఆయనలు ఇదేనా బాధ? అసలు చెప్తే వినరు కదా ఇది సంగతి. అసలు ఎప్పటి నుంచో రాగి జావ తాగుదాము, అంబలు తాగుదాము, తీసుకురా తీసుకురా అంటే తీసుకొస్తలేడు, పట్టించుకొస్తలే. పౌడర్ ఉంటుంది, దొరుకుతుంది లైవ్, కానీ పౌడర్ దొరుకుతుంది కదా రెడీమేడ్, తీసుకొస్తా అని అన్నాడు. నాకు ఇష్టం ఉండదు అట్లా, ఏవైనా సరే పట్టియాలి బాగుంటుంది అనేసి రాగులు తెప్పించి మరీ పట్టించినాం అనమాట. ఇంకా అందుకని ఇక లేట్ అయిందనమాట ఇది అంబలు పెట్టడానికి వీడియో, దానికోసం అనేసి ఇది ఇట్లా కలిపి పెట్టుకోవాలి, ఇష్టం అనమాట. కొందరేమో నైట్ నానబెట్టుకొని పెట్టుకుంటారు. ఇది మనము నైట్ నానబెట్టుకుంటే పుల్లగా కావాలి అనుకునేటోళ్ళు నైట్ నానబెట్టుకోండి, లేదు పొద్దున్నే సాలు పుల్లగా లేకున్నా సరే అని అనుకుంటే పొద్దున్న నానబెట్టుకొని ఇప్పుడు ఇట్లా ఇంట్లో నాన ఇట్లా వాటర్ పెట్టిన తర్వాతనే పౌడర్ ఇట్లా రాగి పిండి అనేది నానబెడతా అనమాట నేను. లేకపోతే అసలు ముందు నానబెట్టుకొని పెట్టా అసలు. కొందరైతే ఎండలో కూడా పెడతారు పుల్లగా కావాలి అనేసి, చాలు మనం ఇట్లా నార్మల్గా తాగుతాం కదా అనేసి ఇట్లా చేస్తున్నా అనమాట. చూద్దాం ఇప్పుడు రాగి అంబలి. రైస్ ఉడికింది కాబట్టి చూడండి ఇంకొంచెం ఉడకని, ఉడికిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనం ఇలా మళ్ళీ ఇప్పుడు అసలే ఎండకు తూప తూప అవుతుంది కదా, మనం కొంచెం వేసుకోవాలి సాల్ట్, కొద్దిగానే వేసుకోవాలి. చూడండి, ఇది కొంచెం చిక్కగా ఏం ఉండదు, చిక్కగా అయినా కొంచెం చిక్కగా తాగుతారు. కొంచెం ఇది వేడిగా ఉంది కాబట్టి ఇట్లుంది, కొంచెం చల్లగా అయిన తర్వాత మస్తు చిక్కగా అవుతుంది, చాలా చిక్కగా అవుతుంది. కొన్ని వాటర్ వేసేసుకుంటూ వేసుకోవచ్చు కూడా. కొద్దిగానే వేసుకున్న సాల్ట్. చూద్దాము కొద్దిసేపు మసలని. లాస్ట్ ఫైనల్గా అయిపోయింది ఇది అంబలి. మేము ఇట్లనే చేసుకుంటాము. చూడండి అంబలి, ఓకేనా? అప్పుడే బాగుంటుంది. మరీ గట్టిగా కాదు, మరీ పల్చగా కాకుండా చేసుకోవాలి, బాగుంటుంది. కొంచెం ఆనియన్ వేసేసుకోండి, బాగుంటుంది. కావాలంటే కొంచెం పచ్చిమిర్చి వేసుకున్నా పర్వాలేదు. ఇది మేమైతే ఇట్లనే చేసుకొని తాగుతాము. డైలీ ఒక గ్లాస్ తాగినా రెండు గ్లాసులు తాగినా బాగుంటుంది. పొద్దున ఒక గ్లాస్, సాయంత్రం ఒక గ్లాస్ తాగుతా నేను. చాలా బాగుంది. ఇంకా కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలి, రేపు నుంచి యాడ్ చేసుకుంటా. పచ్చిమిర్చి చేసుకుంటే కూడా బాగుంటుంది. చేయండి, చూడండి.